ఏలుకో. యువత మేలుకో, ప్రజాస్వామ్యాన్ని మేలుకో. యువత మేలుకో. ఓటు హక్కు అంటే ప్రజలందరి హక్కు అండి. ఓటు హక్కు ప్రజలందరి హక్కు. ఓటు హక్కు ప్రజలందరి హక్కు. ఓటు హక్కు ప్రజలందరి హక్కు. I vote for అంటే షూర్ నిజాయితీగా ఓటు వేయండి. అభివృద్ధి సాధించాలంటే, అభివృద్ధి సాధించాలంటే నిజాయితీగా ఓటు వేయాలి. ఓటరుగా నమోదు కండి అంటే ఓటండి, ఓటరు గుర్తింపు కార్డు పొందండి. ఓటరుగా నమోదు కండి, ఓటరుగా నమోదు కండి. ఓటరన్న మే యువత మేలుకో, ప్రజాస్వామ్యాన్ని ఏలుకో. యువత మేలుకో, ప్రజాస్వామ్యాన్ని ఏలుకో. యువత మేలుకో, ప్రజాస్వామ్యాన్ని మేలుకో. యువత మేలుకో, ప్రజాస్వామ్యాన్ని ఏలుకో. ప్రజాస్వామ్యంలో ఓటరే పరిపాలకుడు అనాలి. ప్రజాస్వామ్యంలో I vote for I
రోడ్డు బస్ స్టాండ్ దాకా నేను రావాలి, అక్కడ మేము చౌరస్తా. సో ఈ విధంగా ఇన్ని సంవత్సరాలు, యాభై మూడు సంవత్సరాలు.
హక్కు ఓటును సద్వినియోగం, ఓటును సద్వినియోగం. ప్రజాస్వామ్యంలో ఓటు, ప్రజాస్వామ్యంలో ఓటు వజ్రాయుధం. ప్రజాస్వామ్యంలో ఇవాళ రేపు దయచేసి మన నాయకులందరూ మంచి వాళ్ళు ఉంటే మన దేశం పై.
ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదును జాతీయ ఓటర్ దినోత్సవంగా నమోదు చేసింది. సో ఈ జాతీయ ఓటర్ దినోత్సవం ఈరోజు ఈ రోజే జరుపుకోవడానికి కూడా ఒక ముఖ్య కారణం ఉంది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున మన ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేసింది కాబట్టి, ఈ ఎలక్టోరల్ ప్రాసెస్ స్టార్ట్ అయింది కాబట్టి దాన్ని గుర్తుంచుకోవడానికి మనము ఈ రోజు జాతీయ ఓటర్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. సో యువత అందరికీ, విద్యార్థి విద్యార్థులందరికీ మేము కోరేది ఏంటంటే, ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి ఓటరుగా నమోదు కావాలి, ఎలక్షన్ ప్రాసెస్లో పార్టిసిపేట్ కావాలని కోరుకుంటున్నాము. ఓటు కూడా మీ అందరికీ తెలుసు, ప్రతి విలేజ్లో ఒక బిఎల్ఓ ఉంటుంది, తహసీల్ ఆఫీస్ ఉంటారు.
మీ అందరు ఇప్పుడు అంతా టెక్కి సేవీలు కదా, అందరు మొబైల్లో కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. దానికి యాప్ ఉంది, దాన్ని మీరు ఆన్లైన్లో కూడా సబ్మిట్ చేసుకోవచ్చు. ఎలా సబ్మిట్ చేసుకున్నా మీ ఓటు వస్తుంది. ప్రతి సంవత్సరము నాలుగు డేట్లు కటాఫ్ తోటి మనం సం- పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వ్యక్తులను మనం నమోదు చేయగలుగుతుంది. సో ఇందులో మీ అందరిలో ఖచ్చితంగా ఆ ఓట్లో పార్టిసిపేట్ కావాలి. ఈ దేశము ఈ రాష్ట్రము అభివృద్ధి చెందాలంటే ఓటర్లే ఓటర్ల భాగస్వామ్యం ఎక్కువ కాబట్టి ఈ కార్యక్రమాన్ని వీరందరికీ వచ్చినందుకు మీకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.